త్వరలో పెళ్లిపీటలెక్కనున్న హీరో అల్లు శిరీష్. మెగా ఫ్యామిలీలో మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయా? అల్లు అర్జున్ సోదరుడు హీరో అల్లు శిరీష్ త్వరలోనే పెళ్లిపీటలెక్కనున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అల్లు శిరీష్ పెళ్లికి సంబంధించి రాబోయే రోజుల్లో ఒక అధికారిక ప్రకటన రానుందనే టాక్ బలంగా వినిపిస్తుంది. మెగా ఫ్యామిలీ హీరోలైన రామ్ చరణ్, అల్లు అర్జున్, వరుణ్ తేజ్ ఇప్పటికే పెళ్లి చేసుకున్నారు. తండ్రులుగా ప్రమోషన్ కూడా పొందారు. అయితే అల్లు శిరీష్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ మాత్రం ఇంకా బ్యాచిలర్స్గానే కొనసాగి ఉన్నారు. అయితే వీరిలో అల్లు శిరీష్ త్వరలోనే పెళ్లి పీటలెక్కనున్నాడని ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి నటించిన హిందీ సినిమా ప్రతిబంధ్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు శిరీష్. గౌరవం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కొత్త జంట, శ్రీరస్తు శుభమస్తు సినిమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. 1971, బియాండ్ బోర్డర్స్, ఒక్క క్షణం, ABCD, Urvasivo Rakshasivo, Buddy సినిమాలతో ఆడియన్స్ని అలరించాడు అల్లు. స్టార్ హీరోగా క్రేజ్ సొంతం చేసుకోలేకపోయాడు. బడ్డీ సినిమా రిలీజ్ అయ్యి ఏడాది పైన అయ్యింది. అయితే ఇప్పటి వరకు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ని అనౌన్స్ చేయలేదు శిరీష్. సోషల్ మీడియాలోనూ పెద్దగా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో త్వరలోనే అల్లు శిరీష్ పెళ్లి చేసుకుంటున్నాడని ప్రచారం జరుగుతోంది. హైదరాబాద్కి చెందిన ఓ బిజినెస్ మ్యాన్ కుమార్తెతో శిరీష్కి పెళ్లి చేయాలని పెద్దలు మాట్లాడుకుంటున్నారని సమాచారం. కానీ ఇటీవల అల్లు అరవింద్ తల్లి కనకరత్నం కన్నుమూశారు. దీంతో అల్లు శిరీష్ పెళ్లిని వాయిదా వేశారని టాక్. ఇప్పుడు కాకపోయినా రాబోయే రోజుల్లో శిరీష్ వివాహం గురించి ఒక ప్రకటన అయితే రానుందని టాక్ వినిపిస్తుంది. మరి ఇందులో నిజమెంతోనని తెలియాల్సి ఉంది. మరోవైపు అల్లు అర్జున్ తన తర్వాతి సినిమా పనుల్లో బిజీగా ఉంటున్నాడు. ప్రస్తుతం అతను కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె హీరోయిన్గా నటిస్తుంది. సన్ పిక్చర్స్ బ్యానర్ సంస్థ సుమారు 700 కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తోంది.